దీనమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రము, నీకే ఘనత, నీకే మహిమ, నీకే ప్రభావములు ఆరోపిస్తున్నాము. మా ప్రభా, ఈ పెందలకాడ నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడానికి కృపనిచ్చారు. రాత్రి అంతయు మాకు మంచి నిద్రనిచ్చారు ప్రభా, నీకు వందనములు తండ్రి. నిన్నటి దినమున ప్రభా నీ పరిశుద్ధాలయంలో చేరి మేమందరం కూడా నాయన నీ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఆరాధనలు సమర్పించాము తండ్రి. ఎంతో సంతోషంగా బంధువులను, మిత్రులను అందరినీ కలిసి సంతోషంగా సమయం గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినం తండ్రి మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అనుకూల సమయమందు నీవు మా మొర ఆలకించే దేవుడవై ఉన్నావు, మాకు ఉత్తరం ఇచ్చే దేవుడవై ఉన్నావు, రక్షణ దినమందు మమ్మను ఆదుకునే దేవుడవై ఉన్నావు. నీకు వందనములు మా తండ్రి దేవా. చీకటిలోనున్న వారితోనూ బంధింపబడిన వారితోనూ బయలు వెల్లుడి, బయటికి రండి అని చెప్పుచు ప్రభా వాళ్ళను కాపాడడానికి తండ్రి, దేశంను చక్కపరచడానికి ప్రభా మరి ప్రజలకు నిబంధనగా మీరు మమ్మల్ని నియమించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ రక్షణ ప్రతి ఒక్కరికి చాటి చెప్పడానికి ప్రభా నాయన నువ్వు ఈ లోకంలోనికి వచ్చావు మా కొరకు, మా రక్షణ కొరకు అని మేము చెప్పగలగడానికి మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మేము మమ్మల్ని వాడుకోమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీకే స్తోత్రములు తండ్రి. తండ్రి, ఈ దినమందు ఎంతమంది అయితే నాయన నిన్ను ప్రార్థిస్తున్నారో తండ్రి, అనుకూల సమయమందు మొర ఆలకించే దేవుడు అయినావు ప్రభా. నాయన ఎంతోమంది అనేక విషయాల కొరకు నిన్ను నిన్ను అడుగుతూ ఉంటారు మా తండ్రి. ఎంతోమంది నీకు మొరపెడుతూ ఉంటారు. సంతానం కొరకు కొంతమంది, వివాహముల కొరకు కొంతమంది, ఉద్యోగములకు కొంతమంది తండ్రి, అనేకమైన కోర్సులలో చేరడానికి సీట్ల కొరకు అనేక మంది విద్యార్థులు ప్రభా, మరి ఉద్యోగులు ప్రమోషన్ల కొరకు ఎంతోమంది నాయన తండ్రి నాయన కష్టంలో, సమస్యలు, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నవారు తమ సమస్యల నుంచి విడుదల కొరకు, అప్పుల నుంచి విడుదల కొరకు మా తండ్రి దేవ ఎంతోమంది తండ్రి మరి తమ యొక్క అనారోగ్యం నుంచి విడుదల కొరకు నిన్ను ప్రార్థిస్తూ ఉన్నారు ప్రభా. మీరు ప్రార్థన ఆలకించే దేవుడు. అనుకూల సమయంలో మీరు మా మొర ఆలకించి మాకు జవాబిస్తారని నమ్ముతున్నాము. అవును తండ్రి, వివాహ సమ వివాహములు ఎప్పుడు కుదర్చాలో మీకు తెలుసు మా తండ్రి, ఎప్పుడు సంతానం ఇవ్వాలో మీకు తెలుసు, ఉద్యోగం ఎప్పుడు ఇవ్వాలో మీకు తెలుసు మా తండ్రి దేవా. మా సమస్తమైన సమస్యలు తొలగిపోవడం ఎప్పుడు అనేది నీకే తెలుసు తండ్రి. ప్రభా, నీవు సమస్తం చేయి దేవుడవై ఉన్నావు. అనుకూల సమయమందు మా మొర ఆలకించి మాకు ఉత్తరం ఇచ్చే దేవుడు అయినావు కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఎంతోమంది నాయన మరి ట్రాన్స్ఫర్ల కొరకు ప్రార్థిస్తున్నారు తండ్రి ప్రభా, ఫండ్స్ రిలీజ్ కాలేదని ప్రార్థిస్తున్నారు ప్రభా, ల్యాండ్ సమస్యలు తీరలేదని ప్రార్థిస్తున్నారు, కోర్టు సమస్యలు తీరలేదని ప్రార్థిస్తున్నారు మా తండ్రి. ఎంతోమంది తండ్రి తమ ఇండ్లు అమ్మకానికి పెట్టి ఉన్నారు, ఇండ్లు అమ్మకానికి దొరకడం లేదు కుదరడం లేదు, అమ్మకం కావడం లేదు తండ్రి. ఆ విషయంలోనైనా ఎంతోమంది ప్రార్థిస్తున్నారు ప్రభా. ఎంతోమందికి ఎన్నో రకాల సమస్యలు మరి ఉన్నాయి తండ్రి. ఆ పరిస్థితులన్నింటిలో కూడా మీరు కాపాడుతూ నడిపిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. నీ రక్షణ ప్రతి ఒక్కరికి ఇస్తున్నందుకే నీకు వందనములు. మా తండ్రి అనుకూల సమయంలో మీ మొర మీరు మొర ఆలకిస్తున్నందుకే నీకు వందనములు. ప్రతి ఒక్కరికి సమస్యల నుంచి జవాబులు అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. వారి ఎదుట అనేకమైన మార్గం తెరవండి ప్రభా. వివాహ ప్రయత్నములు సఫలం చేయండి మా తండ్రి దేవా. సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారికి సంతానం లభించలాగా సహాయం చేయమని ప్రభానైనా మీరు వారిని ఆదరించి వారిని దర్శించి వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. దేవా ప్రభా, మీరు గొప్ప దేవుడు తండ్రి, నీకే స్తోత్రములు. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరిని నాయన అద్భుత రీతిగా ఆదుకునే దేవుడే ఉంటున్నారు తండ్రి. నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించడానికి మాకు కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, మీరు మమ్మల్ని ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవా, నీవు నాయన ఆదరించి ప్రభా అనా అనారోగ్యం నుంచి విడుదలని ఇస్తావని ఎంతమంది ఎదురు చూస్తున్నారో వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్వస్థపరిచే దేవుడు నీవే తండ్రి. ప్రతి ఒక్కరూ స్వస్థపడడానికి కృప చూపించండి దేవా ప్రభా. ఏ ఒక్కరు కూడా నాయన క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను మరి ఐసీయూలో ఉండే వాళ్ళను అలా లేకుండా తండ్రి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. కీమోథెరపీలో గుండా, డయాలసిస్లో గుండా, మరి హార్ట్ సర్జరీలో గుండా వెళ్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారిని బయటికి తీసుకురండి ప్రభా. వారు కోలుకునేలాగా సహాయం చేయండి తండ్రి. వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి తండ్రి. ప్రభా, ఎంతమంది అయితే స్టమక్ Problems తో బాధపడుతున్నారో, గట్ ప్రాబ్లంతో బాధపడుతున్నారో ప్రభా, నేను గ్యాస్ట్రైటిస్తో బాధపడుతున్నారో తండ్రి, ఏ ఇన్ఫెక్షన్ కడుపులో ఉన్నప్పటికీ తండ్రి, ఇంటెస్టైన్స్లో ఏ ఇన్ఫెక్షన్ ఉన్నప్పటికీ ప్రభా, ఏసునామంలో విడుదల ఇప్పుడే కలుగును గాక ప్రభా. ప్రతి ఒక్కరిని స్వస్థపరచు నాయన తండ్రి. వర్టిగో నుంచి ప్రభా నాయన, మరి స్పాండిలైటిస్ నుంచి తండ్రి, మైగ్రేన్ నుంచి విడుదల ఏసునామంలో ఇప్పుడే కలుగును గాక మా తండ్రి. ఎంతమంది ఆ విధమైన కష్టంలో ఉన్నారో వారందరినీ స్వస్థపరచండి. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు తండ్రి, కీళ్ళు అరిగిపోయినటువంటి పరిస్థితి తండ్రి, మీరు మీకు అసాధ్యమైనది ఏది లేదు. ఆ కీళ్లలో గుజ్జును మీరు మరి ఉత్పత్తి చేయగలిగినటువంటి దేవుడు తండ్రి మా ప్రభా. పారాలిటిక్ స్ట్రోక్తో తండ్రి తండ్రి పక్షవాయువుతో బాధపడుతున్నటువంటి ఆ వ్యక్తిని ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి ఆ కోవెల దగ్గర ఉన్నటువంటి వ్యక్తిని తండ్రి ఓ ప్రభా మీరు ఎంతగా కాపాడినారు తండ్రి, స్వస్థపరిచి వెంటనే లేచాడు తండ్రి ఆ పిల్లవాడు. అతడు తండ్రి ఆ వ్యక్తి ప్రభా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి ఆ వ్యక్తి వెంటనే లేచాడు. ఏసయ్య నీకు వందనాలు ప్రభా నాయన, నువ్వెంత శక్తిమంతుడు, ప్రభా ఒక్క ఫిజియోథెరపీ కూడా లేదు నాయన. మా తండ్రి అంత గొప్పగా శక్తివంతంగా వాళ్ళని పైకి లేపిన దేవుడు మమ్మల్ని లేపుతావు తండ్రి, మమ్మల్ని కూడా స్వస్థపరుస్తావు. ఎవరైతే నాయన ఆ పెరాలిటిక్ స్ట్రోక్తో బాధపడుతూ పడకలలో ఉన్నారో వాళ్ళందరినీ లేవనెత్తండి ప్రభా. వారు తీసుకుంటున్నటువంటి ఫిజియోథెరపీ త్వర త్వరగా ఫలించినట్లుగా సహాయం చేయండి మా తండ్రి దేవా. కండరాల నొప్పులు, నరాల నొప్పులు ఏవి కూడా లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా జీవితాలలో మీరు చేస్తున్నటువంటి ప్రతి అద్భుత కార్యాన్ని మేము ఇతరులకు చెప్పడానికి సహాయం చేయండి. ఈ దినం ఉద్యోగ జీవితాలలో ప్రతి ఒక్కరిని కూడా వారి యొక్క అద్భుతమైనటువంటి రీతిలో జ్ఞానముతో నాయన నింపి మా ఆత్మపూర్ణులుగా ఉంటూ చక్కగా తండ్రి తమ యొక్క ఉద్యోగాన్ని నిర్వర్తించినట్లు, జయప్రదంగా ముగించినట్లుగా తండ్రి వారి మాట, తలంపు, క్రియలు ప్రతిదీ కూడా నీ నీ సన్నిధిలో నీ చిత్త ప్రకారం జరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, విద్యార్థులకు మంచి జ్ఞానం అనుగ్రహించండి, తెలివిని అనుగ్రహించండి, జ్ఞాపక శక్తులు అనుగ్రహించండి, టైం మేనేజ్మెంట్ దయచేయండి ప్రభా. ఏ ఒక్కరు కూడా సమయాన్ని వృధా చేయకుండా నాయన సోషల్ మీడియాకు అడిక్ట్ కాకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మా తండ్రి ప్రభా, మేమందరం కూడా మా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మా తండ్రి ఏ విధంగా కూడా నాయన మేము మేము వ్యర్థంగా మా మా సమయాన్ని వినియోగించకుండా కాపాడమని వేడుకొంచున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి తండ్రి. అక్కడున్న పరిస్థితులను బాగు చేయండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా తండ్రి, ఎంతమంది నాయన తమ యొక్క అవసరాల కొరకు, సమస్యల కొరకు ప్రార్థిస్తున్నారో వారి సమస్యలన్నింటినీ తీర్చండి. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభా, మేము నీ రాజ్యమును, నీ నీతిని ముందుగా వెతకడానికి మాకు సహాయం చేయండి. అప్పుడు సమస్తం మీరు అనుగ్రహిస్తారు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించము ప్రభా. ఎంతమందినైనా ఈ లోకరీతిగా జీవిస్తూ ప్రభా భయంకరమైనటువంటి జీవితాలలో ఉన్నారో అలాంటి వారందరినీ ప్రభా పైకి లేవనెత్తండి. వారికి తగిన సహాయం అనుగ్రహించి వారికి నాయన మారు మనసు అనుగ్రహించి నాయన నీ రక్షణ అనుగ్రహించమని తండ్రి నేను ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా నీ కొరకు వాడబడాలి. ఏ ఒక్కరు కూడా నాయన మరి అనవసరమైనటువంటి జీవితాలు, దుర్వ్యసనాలు వీటన్నిటిలో ఉండకుండా వాళ్ళను కాపాడు తండ్రి. వాళ్ళని లేవనెత్తుం తండ్రి. వారు నీకు ఇష్టమైనటువంటి జీవితం జీవించడానికి సహాయం చేయండి. ఏ ఒక్కరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు కదా తండ్రి. దేవా ప్రభా, మరి సేవకులను ఆశీర్వదించి వారికి వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా నాయన మీరు తోడుగా ఉండి వారి మాటలను, తలంపులను అన్నింటిని కూడా పరిశుద్ధపరిచి నాయన నీ నీ చిత్త ప్రకారంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం ఉండునట్లుగా సహాయం చేయండి. ఐక్యత అనుగ్రహించండి. విడిపోయే భార్యాభర్తలు ఎవ్వరు కూడా ఉండకూడదు తండ్రి. ప్రతి కుటుంబంలో కూడా నీ యొక్క ఆదరణ, నీ యొక్క రక్షణ, నీ యొక్క సమాధానము కలిగి ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఏ కుటుంబం కూడా విచ్ఛిన్నమైపోకుండా కాపాడండి. పిల్లలను, వృద్ధులను నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. చిన్నారులను నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి యొక్క వారి యొక్క జీవితం నాయన నీ కొరకు వాడబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరూ మంచి స్థితిలో ఎదుగునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. నీవే దయగల దేవుడు, కృప కలిగిన దేవుడు నాయన. ప్రతి ఒక్కరి పట్ల నీ యొక్క ప్రణాళికను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని ఆ విధంగానే మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ పెందల కడనైనా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. ఎవరెవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారిని అందరినీ దీవించండి. వారికి ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి విడుదల యేసునామంలో కలుగును గాక. మా తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరు కూడా నాయన నీ కొరకు జీవించినట్లుగా తమ హృదయాలను సిద్ధపరచుకోవడానికి సహాయం చేయండి. వాక్యం ద్వారా అనుగ్రహ అనుదినము తమను తాము బలపరుచుకోవడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరు కూడా నాయన నీ చిత్త ప్రకారంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, వారి ప్రతి పనిలో కూడా, ప్రతి మాటలో కూడా, ప్రతి తలంపులో కూడా మీరుండమని వేడుకుంటున్నాం. మా తండ్రి దేవ, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండండి. మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మా పనులలో మాకు జయం అనుగ్రహించండి ప్రభా. ఎవరు నూతనమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారు, ఎవరైతేనైనా తమ యొక్క జీవితాలలో ప్రభా, తమ ఉద్యోగ జీవితంలో అయినా సరేనైనా, లేకపోతే కుటుంబంలో ఏదైనా శుభకార్యంలో అయినా సరే తండ్రి, నూతనమైన గృహ ప్రవేశంలో అయినా సరే, వివాహ కార్యక్రమంలో అయినా సరే, ప్రతి కార్యక్రమంలో కూడా మీరు తోడుగా ఉండే నాయన. ప్రతి ఒక్కరిని కూడా నాయన మహిమతో నీ యొక్క జయప్రదమైనటువంటి దీవెనలతో నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. అనుకూల సమయమందు మొరను ఆలకించే దేవా, అనుకూల సమయమందు మాకు జవాబిచ్చే దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ఇతరులకు రక్షణ కలిగించే రీతిగా మేము వాడుకొనబడుటకు కృప చూపించమని నిన్ను వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.